ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఏలూరు జిల్లాలోని రాములేరు వాగు పొంగడంతో వరద నీరు పలు గ్రామాల్లోని ఇళ్లలోకి ప్రవేశించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తామని అంటున్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో మా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు అయితే ప్రాజెక్టులకు వరద నీరు చేరుతుంది. ఇందులో భాగంగా రామలేరు ప్రాజెక్టుకు వరద నీరు చేరడంతో నీరు పొంగడంతో అయితే అప్పనవీడు గ్రామం అయితే పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఇదే విషయం మీద అయితే నిన్న రాత్రి నుంచి కూడా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దగ్గరుండి గ్రామంలో పరిస్థితులను అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆయనతో ఉన్నాం. సార్ చెప్పండి, అసలు ఎప్పటి నుంచి వరద నీరు ఉంది, ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది గ్రామంలో?
రాత్రి పన్నెండు గంటలకి సడన్గా నూజివీడులో ఉన్నటువంటి పెద్ద చెరువు తెగిపోవటం, ఆ తర్వాత దానికి చైన్ ఆఫ్ ట్యాంక్ కింద మొగల చెరువు ఒకటి తెగిపోవటం, ఈ రెండు చెరువులు తెగటంతో ఒక ఫ్లాష్ బెడ్ లాగా రామలేరుకి రావటం, రామలేరుకి అంత డిశ్చార్జ్ కెపాసిటీ లేకుండా ఒకేసారి వచ్చేసేపటికి రెండు వైపులా కూడా అటు కృష్ణా జిల్లా బొమ్మలూరు వైపు, ఇటు వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి అప్పనవీడు ఏపూరు వైపు పొంగటం, పొలాల మీద పడి ఓళ్ల మీద పడి జరగడం జరిగింది. దానివల్ల రాత్రి అంతా కూడా పన్నెండు గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా ఎన్హెచ్ఏ కూడా ఆగిపోవడం జరిగింది. ఇప్పుడిప్పుడే అంతా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా మరి రాత్రి అంతా కూడా నిద్ర లేకుండా మరి అన్ని విషయాల్లో కూడా సహకరించారు. ఇప్పుడు కూడా మరి తెల్లవారుజామున ఐదింటి దాకా కూడా కలెక్టర్ గారు మాట్లాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా సుమారుగా ఒక వెయ్యి మంది ఈరోజు వంట చేసుకోవడానికి వీలు లేకుండా అప్పనవీడు గ్రామంలో మరి ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క అనాగరిక చర్య వల్ల. జగనన్న కాలనీ కడితే ఆ జగనన్న కాలనీ వాళ్ళని ఎల్డీఆర్ఎఫ్ వాళ్ళని తీసుకుని వచ్చి ఆ బోట్లను పెట్టి పడవల ద్వారా వాళ్ళని బయటికి తీసుకుని వచ్చి వాళ్ళకి కనీసం పాళ్ళు, మంచినీళ్ళు, టిఫిన్ ఏర్పాటు చేయాలంటే కష్టమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆయన బుర్ర ఉండి కట్టాడా, బుర్ర లేకుండా కట్టాడా? అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ యొక్క ల్యాండ్ ఓనర్స్ దగ్గర కమిషన్ కక్కుర్తి పడ్డారే తప్ప, ల్యాండ్ కొన్నాం, లో లెవెల్లో ఉంది, దాన్ని ఫైవ్ ఫీట్ హైట్ చేయాలా, సెవెన్ ఫీట్ హైట్ చేయాలా, లేదంటే ఇంకా మెరుగైనటువంటి చెరువు ప్రాంతం కాకుండా ఎక్కడన్నా ఊరికి హైట్గా ఉండే ప్రాంతాన్ని ఎవడైనా రియల్ ఎస్టేట్ వాడు కానీ స్థలం కొనుక్కునేవాడు కానీ ప్రిఫర్ చేస్తాడు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతం ఉంటుందో, ఎక్కడైతే కారు చౌకగా భూమి వస్తుందో, ఎక్కడైతే పనికిమాలిన భూమి ఉంటుందో దాన్నన్నింటినీ జగనన్న కాలనీ అని ఒక పేరు పెట్టి ఆ యొక్క జగన్ నమ్ముకుని ఆ ఇల్లు తీసుకుంటే ఆ ఇంట్లో నుంచి వాళ్ళు భార్య కానీ పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ కాలు బయట పెట్టలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా తెలుగుదేశం, జనసేన, మా యొక్క బీజేపీ కూటమి యొక్క విజయం. ఇప్పుడే కాదు, ఈ ఐదేళ్లు కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ విధంగానే పరిపాలన ఉంటుంది.
చెప్తున్నారు ఇక్కడ చెరువులు గండిపడడం వల్ల ప్రాజెక్టుకి ఎక్కువ వాటర్ చేరడం వల్లే ఈ పరిస్థితి పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా అయితే ఈ ఊరు ఈ గ్రామాన్ని అయితే ఇప్పటికే అధికారులు అయితే పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. నేను నిన్న రాత్రి పన్నెండు గంటల నుండి దగ్గరుండి అయితే ఈ గ్రామాన్ని పర్యవేక్షిస్తున్నాను. ఇక్కడ ఉన్న వారిని అందరినీ పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ఖచ్చితంగా జగనన్న కాలనీ అయితే చూసుకోవచ్చు, పూర్తిగా నీట మునిగిపోయింది. గత ప్రభుత్వంలో అధికారులు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది అంటున్నారు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv.